అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ జతై చేరనా ప్రియా, ఎపిసోడ్ నెంబర్ 9. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. వల్లి మొబైల్ వేరే మొబైల్లో ఓపెన్ అయిందని, ఆ మొబైల్ తాలూకు డీటెయిల్స్, అది ఎవరి పేరు పైన రిజిస్టర్ అయింది అనే ఇన్ఫర్మేషన్ ఇస్తాడు సుమన్. అది చూసి షాక్ అవుతారు విక్రమ్, సతీష్. రేయ్, మనం ఈ కేసు వెనక్కి తీసుకుని చాలా మంచి పని చేశాము. లేదంటే ఈ పాటికి ఆధారాలతో నిన్ను అరెస్ట్ చేయొచ్చు అంటాడు సతీష్. అవునరా, ఇంటి దగ్గర కెమెరా ఫుటేజ్లో కూడా నేనే వాళ్ళని తీసుకెళ్ళినట్టుంది. ఇప్పుడు ఈ డీటెయిల్స్ కూడా నావే. నీకు గుర్తుందా, మనందరం ముంబై వెళ్ళినప్పుడు నా మొబైల్ పోయింది. అందులో వల్లి మెయిల్ ఓపెన్ చేయటం ఏంటి అంటాడు విక్రమ్ ఆశ్చర్యంగా. ఇదంతా పర్ఫెక్ట్ ప్లానింగ్ బావా. అంటే అప్పటి నుండే వల్లి వాడి టార్గెట్ అంటాడు సతీష్. ఎవరై ఉంటారు అని ఆలోచిస్తున్నాడు విక్రమ్. బావా, ఆ రోజు మనం హైవే దగ్గరికి వెళ్ళి ఆగింది ముంబై హైవే దగ్గరే కదా అంటాడు విక్రమ్. అవును బావా అంటాడు సతీష్. అయితే వల్లి ముంబైలో ఉంది అంటాడు విక్రమ్. మనల్ని మిస్లీడ్ చేయటానికి ఇలాంటి క్లూస్ ఇస్తున్నాడేమో అంటాడు సతీష్. లేదు బావా, నాకెందుకో వల్లి ముంబైలోనే ఉంది అనిపిస్తుంది అంటాడు. మరి ఇప్పుడేం చేద్దాం బావా అంటాడు సతీష్. నేను ముంబై వెళ్తాను అంటాడు విక్రమ్. బావా, ఈ ఒక్కటి బేస్ చేసుకుని నువ్వు ముంబై వెళ్ళటం ఏంటి? ఇదేదైనా ట్రాప్ కావచ్చు అంటాడు సతీష్. వల్లికి సంబంధించి చిన్న క్లూ కూడా వదలను అంటాడు విక్రమ్. నేను కూడా వస్తాను అంటాడు సతీష్. వద్దు బావా, ఎంగేజ్మెంట్ రోజున వల్లితో సహా నీ ముందుంటాను అని చెప్పి బయలుదేరుతాడు విక్రమ్. వైజాగ్ ఎయిర్పోర్ట్ వరకు డ్రాప్ చేస్తాడు సతీష్. 2 గంటల్లో ముంబైలో ల్యాండ్ అవుతాడు విక్రమ్. అప్పటికే ప్రణయ్కి కాల్ చేసి ఉండటంతో ప్రణయ్ కార్తో రెడీగా ఉంటాడు. ఇద్దరూ కలిసి ప్రణయ్ ఫ్లాట్కి వెళ్తారు. ఆ తర్వాత కట్ చేస్తే బిర్యానీ తింటున్న వల్లి దగ్గరకు వస్తాడు అతను. అతన్ని చూసి ఏంటి ఇలా వచ్చావు అంటుంది వల్లి. నిన్ను చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది వల్లి అంటాడు అతను. ఎందుకో అంటుంది వల్లి. విక్రమ్ నుండి దూరంగా నిన్ను తీసుకొస్తే ఏడుస్తూ గోల చేస్తావనుకున్నా, కానీ చాలా హ్యాపీగా అసలేమీ ఎరగనట్టు ఇలా ఎలా ఉంటున్నావు అంటాడు. వల్లి ఒక నవ్వు నవ్వి నేనేడిస్తే పంపిస్తావా అంటుంది. అతను కూడా నవ్వి లేదు అంటాడు. మరి ఇంకా ఎందుకు ఏడవటం? ఇన్ని రోజులు టెన్షన్ పడి పడి విసిగిపోయాను. లేక లేక నాకు వెకేషన్ దొరికింది, అందుకే ఎంజాయ్ చేస్తున్నా. మళ్ళీ విక్రమ్ దగ్గరికి వెళ్ళాక నన్ను ఒక్క క్షణం కూడా వదలడు. అప్పుడు విక్రమ్ చేసే అల్లరి తట్టుకోవాలంటే ఇప్పుడు మంచిగా తినాలి అంటుంది. అలాగే తింటూ కలలు బాగానే కంటున్నావు అంటాడు అతను. నా కలలు త్వరగా నిజమవుతాయి అంటుంది వల్లి. కానీ ఈ కల ఎప్పటికీ కలలాగానే ఉండిపోతుంది. కాబట్టి వాడి మీద ఆశలు వదులుకో, నన్ను పెళ్లి చేసుకో అంటాడు అతను.
వల్లి తన మెడలో ఉన్న తాళి తీసి బయటికి వేసుకుంటుంది. నాకు తెలుసు వల్లి, మీ పెళ్ళికి ప్రత్యక్ష సాక్షిని నేనే అంటాడు వాడు. హో, అన్నీ తెలిసే తీసుకొచ్చావా అంటుంది వల్లి. హా అంటాడు వాడు. అయితే లంకా దహనంకి టైం దగ్గర పడిందన్నమాట అంటుంది వల్లి. ఏంటి అంటాడు అతను. అవును, రావణాసురుల్లాగా నన్ను ఎత్తుకొచ్చావు కానీ నా రాముడు నా కోసం వస్తాడు అంటుంది తినేసి హ్యాండ్ వాష్ చేసుకుంటూ. ఎలా వస్తాడో నేను చూస్తాను అంటాడు వాడు లేచి బయటికి వెళ్తూ. సరే కానీ నాకు బోరు కొడుతుంది, ఒక టీవీ పెట్టించు అంటుంది వల్లి. అతను వల్లి దగ్గరకు వచ్చి ఏంటి అంత ధైర్యం అంటాడు. నా విక్రమే నా ధైర్యం అంటుంది వల్లి. ఇన్ని రోజులు నిన్నొప్పించి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానిప్పుడు ఇంకా ఆగను, 2 రోజుల్లో మన పెళ్ళి అంటాడు వాడు. నీ కర్మ, నీ ఇష్టం వచ్చింది చేసుకో అంటుంది వల్లి పొగరుగా. అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాడు బయటికి వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసుకుని మొబైల్ ఓపెన్ చేస్తుంది. మెల్లిగా ఇల్లు మొత్తం తిరుగుతుంటే ఒక రూమ్ కబోర్డ్లో మొబైల్ కనిపిస్తుంది. దాన్ని మెల్లిగా తన రూమ్కి తెచ్చుకుంటుంది. ఎలాగో తను బయటికి వెళ్ళలేదు కనుక వాళ్ళు వద్దు అంటున్నా ఇల్లు మొత్తం కలియ తిరిగేస్తుంది. తప్పించుకునే అవకాశం లేదు. అలాగే తను ప్రయత్నం కూడా చేయలేదు అని తనని ఎవరు ఏమీ అనటం లేదు. మొబైల్లో ఉన్న సిమ్ కార్డ్ పనిచేయటం లేదు, కానీ వైఫై కనెక్ట్ అవుతుంది. అందుకే తన మెయిల్ ఓపెన్ చేసింది. అలా సుమన్కి తాను మెయిల్ ఓపెన్ చేసిందని తెలిసింది. అదే రోజు విక్రమ్కి మెసేజ్ చేయబోతుండగా ఎవరు వస్తున్న అలికిడి వినిపించి మొబైల్ దాచేసింది. ఈరోజు ఆ మొబైల్ తీసింది. అందులో ఎక్కువ ఛార్జింగ్ కూడా లేదు. ఎప్పుడు స్విచ్ ఆఫ్ అవుతుందో కూడా తెలీదు. వెంటనే విక్రమ్కి మెయిల్ చేసింది. విక్రమ్కి మెయిల్ వెళ్ళటం, మొబైల్ ఆఫ్ అవ్వటం ఒకేసారి జరిగిపోయాయి. మెయిల్ సెండ్ అయిందో లేదో మాత్రం వల్లికి తెలీదు. గుర్తొచ్చిన దేవుళ్ళందరికీ మెయిల్ సెండ్ అవ్వాలి అని దండం పెట్టుకోసాగింది వల్లి. తన మొర ఆ దేవుడు విన్నట్టుగానే విక్రమ్ మొబైల్ సౌండ్ చేస్తుంది. కానీ అప్పటికి ఇగ్నోర్ చేస్తాడు విక్రమ్. ముంబై అయితే వచ్చాడు, కానీ ఏం చేయాలి, ఎక్కడ వెతకాలని మాత్రం తెలియట్లేదు విక్రమ్కి. ఆ రోజు రాత్రి తన మొబైల్లో ఉన్న వల్లి ఫోటో చూస్తూ ఎక్కడున్నావు శ్రీ అనుకుంటాడు విక్రమ్. అలా ఎప్పటికో నిద్రపోతాడు. నెక్స్ట్ డే వల్లి కోసం తనకి తెలిసిన ప్లేస్లన్నీ వెతకసాగాడు విక్రమ్. ఆ ప్రయత్నంలో వల్లితో కలిసి ముంబై వచ్చినప్పుడు తనకున్న జ్ఞాపకాలు మనసును తాకుతున్నాయి. తన ప్రయత్నాలన్నీ వృధా ప్రయాసలయ్యాయి అని బాధపడుతూ సిద్ధి వినాయక గుడిలో కూర్చున్నాడు. తల పక్కకి తిప్పి చూడగానే అక్కడ అప్పుడే పెళ్ళైన కొత్త దంపతులు కనిపించారు. 2.5 సంవత్సరాల క్రిందట విక్రమ్ వల్లిని పెళ్లి చేసుకున్న రోజు అలాగే గుడికొచ్చారు. అది గుర్తుకు రాగానే విక్రమ్ కళ్ళలో నీళ్ళొచ్చేశాయి. ఆ తర్వాత కట్ చేస్తే గతం. ఊరు నుండి రాగానే మళ్ళీ ఎవరి చదువుల్లో వాళ్ళు పడిపోయారు. విక్రమ్ మాస్టర్స్ హైదరాబాద్లోనే చేస్తుండటంతో అందరూ రోజులు ఎంజాయ్ చేస్తూ అలాగే చదువుతూ రోజులు సాగిస్తున్నారు. 2 సంవత్సరాలు ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు నలుగురికి. కానీ వల్లి మాత్రం విక్రమ్ అంటే తనకిష్టమనే విషయం చెప్పలేదు. అలా మాస్టర్స్ కంప్లీట్ చేసుకున్న విక్రమ్కి చాలా జాబ్ ఆఫర్స్ వచ్చాయి. వాళ్ళ బిజినెస్ చూసుకోమని చెప్పారు రఘురామ్ గారు.
కానీ అందుకు విక్రమ్ సిద్ధంగా లేడు. స్వయంగా తనే కంపెనీ స్టార్ట్ చేయాలి అనేది విక్రమ్ కోరిక. అదే విషయం రఘురామ్ గారికి చెప్పి స్టార్టప్ పనులు చేసుకుంటూ ఉన్నాడు. శ్వేత వల్లికి కూడా ఎగ్జామ్స్ అయిపోయిన కారణంగా అందరూ కలిసి టూర్ ప్లాన్ చేసుకున్నారు. ఎక్కడికి అని ఆలోచిస్తుంటే చాలా ఆలోచించి ముంబై అంటుంది శ్వేత. అబ్బా, అక్కడే 4 ఏళ్లున్నామే, వేరే ఎక్కడికైనా వెళ్దాం అంటారు సతీష్, విక్రమ్. కానీ శ్వేత పట్టుబట్టి ముంబై వెళ్దామంటుంది. సరే అని ముంబై వెళ్తారు నలుగురు కలిసి. ఆల్రెడీ 4 సంవత్సరాలు అక్కడే ఉన్నందున అక్కడ ప్లేసులు చాలా బాగా తెలుసు ఇద్దరికి. Gateway of India, Marina beach, Siddhi Vinayaka temple, Colaba causeway ఇలా అన్నీ తిరిగి హోటల్కి చేరుకుంటారు. తర్వాతి రోజు అందరూ జూహు బీచ్కి వెళ్ళాలి అనుకుంటారు. బయలుదేరుతుంటే ముందుగానే ప్లాన్ చేసుకున్నట్టు శ్వేత, సతీష్ ఆగిపోతారు. వల్లి, విక్రమ్ మాత్రం కలిసి జూహు బీచ్కి బైక్పై వెళ్తారు. చాలాసేపు బీచ్లో టైం స్పెండ్ చేస్తారు. నేను చెప్పిన విషయం గురించి ఏం ఆలోచించావు శ్రీ అంటాడు విక్రమ్. వల్లి సైలెంట్గా ఉండటంతో ఇప్పటికైనా చెప్పు శ్రీ అంటాడు. నాకు ఇష్టం లేదు విక్రమ్ అంటుంది వల్లి తలదించుకొని. అదే మాట నా కళ్ళలోకి చూసి చెప్పు అంటూ వల్లి తల ఎత్తుతాడు విక్రమ్. చాలా కష్టంగా మాట్లాడుతూ, నేను మేడం సార్ని బాధ పెట్టలేను విక్కీ, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పి ముందుకు వెళ్ళి ఇసుకలో కూర్చొని ఎగిరే కెరటాలు చూస్తుంది. అప్పుడే విక్రమ్కి ఆఫీస్ ఫోన్ రావటంతో వేరే వైపుకు తిరిగి ఫోన్ మాట్లాడి మళ్ళీ సముద్రం వైపు చూసేసరికి అక్కడ వల్లి ఉండదు. చుట్టూ చూస్తాడు. చాలామంది జనాలుంటారు కానీ అక్కడ వల్లి కనిపించదు. వల్లి కోసం వెతుకుతూ ఉంటే మొబైల్ ఎక్కడో పడిపోతుంది. అది కూడా గమనించాడు విక్రమ్. కొంచెం ముందుకు వెళ్ళగానే వల్లి శాండల్ ఒకటి కనిపిస్తుంది. దాన్ని తీసుకుని అలాగే ముందుకు పరిగెడతాడు. ఎవరో వల్లిని లాక్కెళ్ళటం చూసి వాళ్ళ వైపు వెళ్తాడు. వాళ్ళు వల్లిని ఒక కారులో ఎక్కించి తీసుకెళ్తారు. విక్రమ్ కూడా తన బైక్ తీసి వాళ్ళని ఫాలో అవుతాడు. చాలా దూరం వెళ్ళాక కారు కనిపించకుండా పోతుంది. విక్రమ్ ఆ చుట్టంతా వెతుకుతాడు. అలా ముందుకు వెళ్ళాక వాళ్ళొచ్చిన కారు కనిపించి అటు వెళ్ళేసరికి అక్కడ ఒక పాడుబడ్డ బంగ్లా కనిపిస్తుంది. వెంటనే అందులోకి వెళ్తాడు. లోపలికి వెళ్ళేసరికి ఇద్దరు వల్లిని కదలకుండా పట్టుకున్నారు. ఒకడు చేతిలో తాళి పట్టుకుని వల్లి దగ్గరికి వెళ్తున్నాడు. వల్లి వద్దు అంటూ ఏడుస్తుంది. రే సౌరవ్ అంటాడు విక్రమ్. విక్రమ్ని చూడగానే వల్లికి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టయింది. విక్కీ అంటుంది ఏడుస్తూ. సౌరవ్ మనుషులు విక్కీ మీదికి వెళ్తారు. అప్పటికే వల్లి ఒప్పుకోలేదని ఇంతసేపు వల్లి కనిపించక ప్రాణం పోయినట్టయింది. ఇక ఫ్రస్ట్రేషన్ మొత్తం సౌరవ్ మనుషులపై చూపించాడు. ఒక్కో దెబ్బకి ఒకరు నేలకి అతుక్కుంటున్నారు. విక్రమ్ మీద తన మనుషులని గుంపుగా పంపించి వల్లిని లాక్కొని ఒక రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి తాళి పట్టుకొని కట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. విక్రమ్ విక్రమ్ అంటూ అరుస్తుంది వల్లి. అక్కడ విక్రమ్ వల్లిని చూసుకోకుండా అందరిని కొడుతూ ఉంటాడు. అందరూ అయిపోగానే చుట్టూ చూస్తాడు. అప్పుడు తెలుస్తుంది విక్రమ్కి వల్లి అక్కడ లేదు అని. సైలెంట్గా కళ్ళు మూసుకొని సౌండ్స్ వింటాడు.
నో సౌరవ్, నాకు విక్రమ్ అంటే ఇష్టం, నేను తనను ప్రేమిస్తున్నాను అంటుంది వల్లి ఏడుస్తూ సౌరవ్ నుండి తప్పించుకుంటూ. వెంటనే విక్రమ్ అటువైపుకి వెళ్తాడు. అక్కడ చాలా రూమ్స్ ఉండటంతో అన్ని రూమ్స్ చూస్తాడు విక్రమ్. ఒక రూమ్ లోపల నుండి లాక్ చేసి ఉండటంతో ఆ డోర్ని పగలగొడతాడు. అప్పటికే సౌరవ్ వల్లిని కొట్టి తాళి కట్టే ప్రయత్నం చేస్తున్నాడు. వల్లి అతని చేతుల నుండి విడిపించుకునే పనిలో ఉంది. పక్కన కనిపించిన కర్రతో సౌరవ్ తలపైన కొడతాడు విక్రమ్. సౌరవ్ కింద పడి తల విదిలించి మళ్ళీ లేచి ఆ తాళి పట్టుకొని వల్లి వైపుకి వెళ్తాడు. అడ్డొచ్చిన విక్రమ్ని గోడకు విసురుతాడు. వెంటనే విక్రమ్ తేరుకొని సౌరవ్ చేతిలో ఉన్న తాళిని లాక్కొని వాడిని ఒక్క ఉదుటిన పక్కకి నెట్టి వల్లి మెడలో ఆ తాళి కట్టేస్తాడు. వల్లి కళ్ళు పెద్దవి చేసి విక్రమ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. తాళి కట్టి నుదుట ముద్దు పెట్టుకుని తనని హక్ చేసుకుంటాడు. వల్లి కూడా విక్రమ్ని గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది. ఇదంతా ఊహించని సౌరవ్ కోపం పట్టలేక విక్రమ్ని కత్తితో పొడవబోతాడు. విక్రమ్ కత్తి దాడి నుండి తప్పించుకొని సౌరవ్ తల అక్కడే ఉన్న తలుపుకి కొడతాడు. వాడు తల పట్టుకుని అక్కడే పడిపోతాడు. చచ్చాడో బ్రతికే ఉన్నాడో చూసి వాడు బ్రతికే ఉండటంతో వాడి ఫోన్ నుండి అంబులెన్స్కి కాల్ చేసి వాడిని హాస్పిటల్కి పంపించి వల్లి దగ్గరికి వస్తాడు. విక్రమ్ కట్టిన తాళిని చేతితో పట్టుకుని దానివైపే చూస్తూ ఒక చేత్తో కన్నీళ్లు తుడుచుకుంటూ కూర్చుంది. విక్రమ్ వల్లి దగ్గరికి వెళ్ళి తన చేతులు పట్టుకుని, నువ్వు నన్ను ప్రేమిస్తే ఆ విషయం నాకు చెప్పాలి, లేదంటే ఇలాంటి వెధవలు ఇలాగే చేస్తారు అంటూ మళ్ళీ తనని గుండెలకి హత్తుకుంటాడు. వల్లి ఏం మాట్లాడకపోవటంతో తనని బయటకు తీసుకొచ్చి తన కర్చీఫ్తో మొహమంతా తుడిచి బొట్టు సరిచేసి ఇంకా ఏడవకు అంటూ మాట్లాడించే ప్రయత్నం చేస్తాడు. కానీ వల్లి తల దించుకొని సైలెంట్గా తాళి వైపే చూస్తుంది. వల్లి ప్లీజ్ ఏమైనా మాట్లాడు, నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే నా ప్రాణం పోతున్నట్టుంది అంటాడు విక్కీ. పక్కన గుడి గంటలు వినిపించి పక్కనే గుడి ఉన్నట్టు ఉంది, వెళ్దాం అని వల్లి చేయి పట్టుకుని గుడి దగ్గరికి తీసుకువెళ్తాడు. అది సిద్ధి వినాయక గణపతి మందిర్. కాళ్ళు కడుక్కొని గుడిలోకి వెళ్తారు ఇద్దరు. దర్శనం చేసుకుని దేవుడికి దండం పెట్టుకుంటారు. దేవుడా, మేడం సార్కి ఈ విషయం తెలిస్తే వాళ్ళు బాధపడతారు. ఈ విషయం వాళ్ళకి తెలియకుండా ఉండేలా చేయు స్వామి. నాకు విక్రమ్ అంటే ఇష్టమే, కానీ నన్ను పెంచిన వాళ్ళ కోసం ఈ ప్రేమ వద్దు అనుకుంటున్నాను అని కోరుకుంటుంది వల్లి. దేవుడా, నేనంటే ఇష్టం ఉండి కూడా అమ్మా నాన్న గురించి ఆలోచించి నన్ను దూరం పెడుతుంది. అనుకోని పరిస్థితుల్లో మా పెళ్లి జరిగింది. అనుకోకుండా ముడిపడిన బంధం ఎప్పటికీ నిలిచిపోయేలా చూడు స్వామి అని కోరుకుంటాడు విక్రమ్. దర్శనం చేసుకుని అక్కడే మండపంలో కూర్చొని ఉన్న వల్లి విక్రమ్ మధ్యలో చాలాసేపు మౌనమే రాజ్యం వెళుతుంది. వల్లి అంటాడు విక్రమ్. తలెత్తి విక్రమ్ని చూస్తుంది.
ఇలా నేను నిన్ను పెళ్లి చేసుకోవటం నీకిష్టం లేకపోతే ఆ తాళి తీసేయి అంటాడు విక్రమ్. ఆ మాట అనగానే వల్లి విక్రమ్ని కొడుతుంది. వల్లి కొట్టిందనే షాక్లో ఉన్నా పెళ్లి చేసుకోవటం వల్లికి ఇష్టమే అని గాలిలో తేలిపోతున్నాడు విక్రమ్. వల్లి చెయ్యి పట్టుకొని లేపి దేవుడి దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడే ఉన్న కుంకుమ తీసుకొని వల్లి నుదుటన పెట్టి, నన్ను నమ్ము వల్లి, అమ్మ నాన్న ఇష్టంతోనే నిన్ను నా జీవితంలోకి తెచ్చుకుంటాను. అప్పటి వరకు మనకి తెలిసి మాత్రమే మనం భార్యాభర్తలం. ప్రపంచం దృష్టిలో ఇప్పటి వరకు మనమెవరో అలాగే ఉందాం అంటాడు విక్రమ్. విక్రమ్ మాటల్లో స్థిరత్వం చూసి వల్లి మనసు తేలికపడింది. సరే అన్నట్టు తలాడిస్తుంది. వాళ్ళు అలా వెనక్కి తిరగగానే అక్కడుంటారు సిద్ధాంతి గారు. వల్లికి విక్రమ్కి పై ప్రాణాలు పైకి పోతాయి. విక్రమ్ బాబు మీరేంటిక్కడా అంటారు సిద్ధాంతి గారు. సిద్ధాంతి గారి కళ్ళు వల్లి నుదుటన ఉన్న కుంకుమని చూసి అలాగే తన మెడలో ఉన్న తాళిపైన పడతాయి. ఆయనకి ఇద్దరు పెళ్లి చేసుకున్నారని అర్థమైంది. కానీ ఎవరూ లేకుండా పెళ్లి చేసుకోవటంతో ఇంట్లో నుండి వచ్చేశారని తప్పుగా అనుకుంటారు. సిద్ధాంతి గారు, మీరు మా గురించి ఏమనుకుంటున్నారో నాకు తెలీదు, కానీ అసలేం జరిగిందంటే అని మొదలుపెట్టి జరిగింది మొత్తం చెప్తాడు విక్కీ. మొత్తం విన్న సిద్ధాంతి గారు తన దగ్గరున్న అక్షంతలు తీసి ఇద్దరిపైన వేస్తారు. వల్లి విక్రమ్ ఆయన ఆశీర్వాదం తీసుకోగా పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి అని దీవిస్తారు. వల్లి నవ్వుతూ విక్రమ్ వైపు చూస్తుంది. అప్పుడు తేలికపడ్డాడు విక్రమ్. అప్పటికే లేట్ అవ్వటంతో వాళ్ళున్న హోటల్కి నెక్స్ట్ డే ఉదయం వెళ్దామని విక్కీ చెప్పటంతో సరే అంటుంది వల్లి. సతీష్ వాళ్ళకి కాల్ చేద్దామని చూసేసరికి మొబైల్ కనిపించలేదు. అప్పుడు తెలిసింది విక్రమ్కి తన మొబైల్ ఎక్కడో పడిపోయిందని. దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళి రూమ్ తీసుకొని అక్కడి రిసెప్షన్ నుండి సతీష్కి కాల్ చేసి మేం రేపు మార్నింగ్ హోటల్కి వస్తామని చెప్తాడు విక్కీ. ఓకే బావా, ఎంజాయ్ అంటాడు సతీష్. వల్లిని రూమ్కి పంపించి విక్రమ్ బయటికి వెళ్ళి వాళ్ళకి చేంజ్ చేసుకోవటానికి బట్టలు కొనుక్కొని వస్తాడు. రూమ్కి వచ్చిన విక్రమ్ వల్లి బాల్కనీలో నించుని ఉండటం చూసి ఎలాగైనా తనని నార్మల్ చేయాలి అని వెళ్ళి తన చెయ్యి పట్టుకొని రూమ్లోకి తీసుకొచ్చి వల్లి చేతిలో ఒక కవర్ పెడతాడు. ఏంటిది అంటుంది వల్లి. విక్రమ్ మెలికలు తిరుగుతూ, అది మరి పెళ్ళైపోయింది కదా శ్రీ, మరి తర్వాత అవ్వాల్సింది కూడా కాని చేద్దాం అని అంటాడు. ఏంటి అంటుంది వల్లి కంగారుగా ఆ కవర్ బెడ్ పైన పడేసి. ఏం తెలియనట్టు ఏంటి అంటావేంటి, నువ్వు ఫ్రెష్ అయ్యి రెడీ అవ్వు, నేను వెళ్ళి ఫ్రూట్స్ స్వీట్స్ పూలు తీసుకొస్తాను అంటాడు విక్రమ్. వల్లి టెన్షన్ చూసి నవ్వుకుంటాడు విక్రమ్. విక్కీ అని గట్టిగా అరుస్తుంది వల్లి. ఏంటి వల్లి అంటాడు విక్రమ్ అమాయకంగా మొహం పెట్టి. నువ్వెక్కడికి వెళ్ళకు, ఏమీ తీసుకురావద్దు అంటుంది వల్లి. అంటే ఏమీ లేకుండానే కానిచ్చేద్దామా అంటాడు విక్రమ్. వల్లికి అప్పటికే టెన్షన్తో నోట మాట రావట్లేదు.
నువ్వు మేడం సార్ వాళ్ళు ఒప్పుకున్నాకనే ఇవన్నీ అని చెప్పావు కదా అంటుంది తడబాటుగా. లక్ష చెప్తాం, అన్నీ నమ్మేస్తావా ఏంటి అంటాడు విక్రమ్. వల్లి కళ్ళు పెద్దవి చేసి విక్రమ్ని చూస్తుంది. విక్రమ్ వల్లికి దగ్గరగా వెళ్తాడు. వల్లి టెన్షన్లో వెనక్కి వెళ్తుంది. అలా గోడ కతుక్కుంటుంది వల్లి. తనని అలాగే గోడకి లాక్ చేసి ఇంకా దగ్గరికి వెళ్తాడు. వల్లి విక్రమ్కి చేతులు అడ్డుగా పెట్టి వెనక్కి తోస్తుంది. అయినా తన పిచ్చి కాకపోతే తను నెడితే వెనక్కి వెళ్ళేలా ఉన్నాడా విక్రమ్? ఇంకా అలాగే ముందుకొస్తాడు విక్రమ్. వల్లి భయంతో కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్ వల్లి పెదాల వరకు వెళ్ళి చేతితో తన మొహం పక్కకి తిప్పి బుగ్గపై ముద్దు పెడతాడు. వల్లి మెల్లిగా కళ్ళు తెరిచి విక్రమ్ని చూస్తుంది. ఎదురుగా నవ్వుతూ నించున్నాడు విక్రమ్. ఏంటి భయపడ్డావా అంటాడు విక్రమ్. వల్లికేమీ అర్థం అవ్వక అలాగే షాక్లో ఉంటుంది. వల్లి వెంట్రుకలు సరిచేస్తూ వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటాడు. ప్లీజ్ విక్రమ్, ఇప్పుడు ఇలాంటివి వద్దు. ఇప్పటికీ జరిగింది గుర్తొస్తే మేడం సార్ని నేను ఫేస్ చేయలేను. ఇంకా ఇలాంటిదేమైనా అయితే అంటూ ఏదో చెప్పేలోపే వల్లి పెదాలపై విక్రమ్ వేలు పెట్టి, టెన్షన్ పడకు, నేను మాటంటే మాటే, నీకిష్టం లేకుండా ఏదీ జరగదు. మార్నింగ్ నుండి ఈ డ్రెస్లోనే ఉన్నావు కదా, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటాడు విక్రమ్. అప్పుడు కూల్ అవుతుంది వల్లి. అప్పుడు ఆ కవర్లో డ్రెస్ తీసుకొని ఫ్రెష్ అవ్వటానికి వెళ్తుంది. వల్లి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి విక్రమ్ బాల్కనీలో ఉంటాడు. వల్లి డ్రెస్ చేసుకుని విక్రమ్ని పిలిచి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు విక్కీ అంటుంది. విక్రమ్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి వల్లి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నించొని నుదుటన సింధూరం పెట్టుకుంటూ ఉంటుంది. విక్రమ్ తనని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఏంటి అలా చూస్తున్నావు అంటుంది వల్లి మిర్రర్ నుండి విక్రమ్ని చూస్తూ. అంటే సింధూరం అంటాడు విక్రమ్. ఈ రోజుకి పెట్టుకుంటాను, రేపటి నుండి అందరి ముందు పెట్టుకోను అంటుంది వల్లి. విక్రమ్ వల్లిని వెనక నుండి హక్ చేసుకుంటాడు. వల్లి కూడా విక్రమ్ వైపుకి తిరిగి హక్ చేసుకుంటుంది. ఇంతలో వాళ్ళు ఆర్డర్ చేసిన ఫుడ్ రావటంతో విక్రమ్ వెళ్ళి ఫుడ్ తీసుకొస్తాడు. ఇద్దరూ తినేసి ప్రశాంతంగా పడుకుంటారు. ఆ తర్వాత కట్ చేస్తే నెక్స్ట్ డే ఉదయం లేచి రెడీ అయ్యి వాళ్ళ హోటల్కి వెళ్ళిపోతారు విక్రమ్, వల్లి. ఆ రోజు సాయంత్రం నలుగురు కలిసి హైదరాబాద్ తిరుగు ప్రయాణం అవుతారు. తర్వాత విక్రమ్ తన కంపెనీ స్టార్ట్ చేయడానికి కావలసినవన్నీ చూసుకుంటూ ఉంటాడు. పర్మిషన్స్, లోన్స్ అని చాలా బిజీగా ఉంటాడు. అలా ఒకరోజు తన ఫ్రెండ్ని కలవటానికి హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడే వల్లి వాళ్ళ నాన్నని చూస్తాడు. అతని గురించి డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని కంపెనీ పనులు అప్పటికీ ఆపేసి నరేంద్ర దగ్గర జాబ్లో జాయిన్ అవుతాడు. ఇంట్లో అందరికీ లండన్ వెళ్తున్నాను అని చెప్పి. ఫ్రెండ్స్, గతం ఇంకా కొంచెమే ఉంది, అది వల్లితో చెప్పేస్తా. అలా గతం కళ్ళ ముందు కదలగానే విక్రమ్ లేచి గుడిలోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టి, స్వామి, అనుకోకుండా పెళ్లి చేసుకుని మొదటిగా మేము నీ దగ్గరికే వచ్చాము. వల్లి మనసేంటో కూడా నాకు ఇక్కడే చూపించావు.
ఎప్పటికీ కలిసుండేలా చూడు అని కోరుకుంటుంటే అప్పుడే అలా దూరం చేశావు. నీ దయ వల్ల మళ్ళీ కలిసామనుకుంటే మా బంధం ఎక్కడ మొదలు పెట్టావో మళ్ళీ ఎక్కడికే తెచ్చి నించోబెట్టావు. నా వల్లి ఎక్కడుందో తెలిసేలా చేయు అనుకుంటూ తన బాధ దేవుడికి చెప్పుకుంటాడు విక్రమ్. బయటకు వచ్చి కూర్చోగానే పక్కన ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. రే, నీ కాల్ లెటర్ మెయిల్ చేశామన్నారు కదా, ఏమైందిరా అంటాడు ఒకతను. అయ్యో, మొన్నేదో మెయిల్ వచ్చిందిరా, కానీ నేను అప్పుడు వేరే పనిలో ఉండి చూసుకోలేదు, ఇక ఆ విషయమే మర్చిపోయాను అంటాడు ఇంకొకతను. అతను అలా అనగానే విక్రమ్కి 2 రోజుల క్రింద తనకి ఏదో మెయిల్ రావటం, అది తను చూడకపోవటం గుర్తొచ్చి మొబైల్ ఓపెన్ చేస్తాడు. వల్లి మెయిల్ నుండి మెసేజ్ ఉంటుంది మెయిల్లో. విక్రమ్, నేను ముంబైలో ఉన్నాను. నన్ను శేఖర్ కిడ్నాప్ చేశాడు. వాడి ఫామ్ హౌస్లో అనుకుంటా, అందులోనే పెట్టాడు. నీ మొబైల్ ఇక్కడే దొరికింది నాకు. వీడన్ని పక్కడ్బందీగా ప్లాన్ చేశాడు విక్రమ్. 2 రోజుల్లో ఏదో గుడిలో నన్ను పెళ్లి చేసుకుంటాడంట. నువ్వు వస్తావనే ఆశతోనే బ్రతుకుతున్నాను అని ఉంటుంది. విక్రమ్ ఆ మెయిల్ వచ్చిన డేట్ చూసి, అంటే రేపు వాడు వల్లిని పెళ్లి చేసుకుంటాడన్నమాట, అంటే మార్నింగ్ కల్లా వల్లిని చేరుకోవాలి అనుకుంటాడు విక్రమ్. ప్రణయ్ ఫ్లాట్కి వెళ్ళి ఫ్రెండ్స్ అందరికీ విషయం చెప్తాడు విక్రమ్. అప్పటికే సుమన్కి కాల్ చేసి హెల్ప్ అడగటంతో ముంబైలో ఉన్న తన ఫ్రెండ్ అనిల్ని కలవమని చెప్తాడు. అతను కూడా పోలీస్ ఆఫీసర్. అందరూ వెళ్ళి అతన్ని కలుసుకొని ఏం చేయాలో డిస్కస్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత కట్ చేస్తే ఎవరు వస్తున్నారని లేచి కూర్చుంటుంది వల్లి. హాయ్ బేబీ అంటాడు శేఖర్. ఎవడ్రా నీకు బేబీ అంటుంది వల్లి. నువ్వే వల్లి, ఎలాగో రేపు మార్నింగ్ మన పెళ్ళి, ఆ తర్వాత నిన్ను నేను అలాగే పిలుస్తాను కదా అంటాడు శేఖర్. పిచ్చి పిచ్చిగా వాగితే పళ్ళు రాలుతాయి అంటుంది వల్లి. వల్లి మాటలకి శేఖర్ వంకరగా నవ్వుతాడు. వల్లి కూడా అతనితో పాటే నవ్వుతుంది. ఏయ్, ఎందుకు నవ్వుతున్నావు? పిచ్చి కాని పట్టిందా? ఇక్కడుండి అంటాడు శేఖర్. పిచ్చి నాకు కాదు, రేపు నీకు పడుతుంది. ఎందుకంటే నా భర్త వచ్చి నన్ను తీసుకెళ్తాడు కదా అంటుంది వల్లి. అది చూద్దాం ఎలా వస్తాడో, వస్తే ఎలా బయటపడతాడో అంటాడు శేఖర్. నువ్వు చూస్తూ ఉండటం తప్ప ఏం చేయగలవులే అంటుంది వల్లి. ఏ అంటూ వల్లి జుట్టు పట్టుకోబోయి ఆగిపోతాడు. అతని చెయ్యి విసురుగా నెట్టి బయటికి పో, నాకు నిద్రొస్తుంది అంటుంది వల్లి. శేఖర్ అక్కడి నుండి బయటికి వెళ్ళి డోర్కి తాళం వేసి తన మనుషులతో జాగ్రత్తగా చూసుకోండి, ఏదైనా తేడా వస్తే అంటూ బెదిరించి వెళ్తాడు. వాడికి చాలా ఫామ్ హౌస్లున్నాయి, ఎక్కడన్నా వెతుకుతాం అంటాడు అనిల్. విక్రమ్ కాసేపు ఆలోచించి ఏ ఫామ్ హౌస్ దగ్గరలో గుడి ఉంది అని అడుగుతాడు. అనిల్ చెక్ చేసి 3 ఫామ్ హౌస్ల దగ్గరలో మాత్రమే గుడులున్నాయి, వేరే వాటికి చాలా దూరం వరకు గుడిలు లేవు అంటాడు. కానీ ఈ 3 కూడా ఒకదానికొకటి చాలా దూరం ఉన్నాయి అంటాడు అనిల్. ఈ మూడిట్లో జనాలు ఎక్కువ ఉండని ప్లేస్ ఏది అంటాడు విక్రమ్. అందులో ఒకటి చూపించి ఈ ప్లేస్లో అసలు ఎవరు ఉండరు, అక్కడ తోటలు మొత్తం వాడివే అంటాడు అనిల్. అక్కడ మొబైల్ నెట్వర్క్స్ ఉంటాయా అని అడుగుతాడు విక్రమ్. లేదు, అక్కడ నెట్వర్క్ ఉండే ఛాన్సే లేదు అంటాడు అనిల్. సో ఇది కాదు అంటాడు విక్రమ్. మిగిలిన రెండిట్లో తక్కువ జనాలు ఉండే ప్లేస్ ఏది అని అడుగుతాడు విక్రమ్.
ఈ ఫామ్ హౌస్ దగ్గరలో జనాలు ఎక్కువ ఉండరు అంటాడు అనిల్ ఒక లొకేషన్ చూపిస్తూ. అది హైదరాబాద్ ముంబై హైవే రూట్ కదా అంటాడు విక్రమ్. అవును విక్రమ్, ఈ ప్లేస్ అయితే టోల్ తప్పించుకొని రావచ్చు అంటాడు అనిల్. అయితే ఇక్కడే వల్లి ఉంది అంటాడు విక్రమ్. కానీ అది కాదు అని తెలిసాక మనం ఇంకో ఫామ్ హౌస్కి చేరుకోలేము, ఎందుకంటే ఇంకోటి సిటీకి ఇంకో వైపు ఉంది, చాలా దూరం అంటాడు అనిల్. మీకు కన్ఫర్మేషన్ కావాలి అంతేగా అంటాడు విక్రమ్. అవును అంటాడు అనిల్. శేఖర్ ఇల్లెక్కడా అని అడుగుతాడు విక్రమ్. నేవీ ముంబై అంటాడు అనిల్. అక్కడి నుండి రీసెంట్గా అతని యాక్టివిటీ ఎక్కడుందో చూడండి అంటాడు విక్రమ్. అనిల్ చెక్ చేయగా లాస్ట్ వీక్ నుండి అతని కార్ హైదరాబాద్ ముంబై హైవే వైపే వెళ్ళిందని తెలిసి గుడ్ ఎస్టిమేషన్ విక్రమ్ అంటాడు అనిల్. అలా అందరూ బైక్స్ పైన ఆ ఫామ్ హౌస్ వైపు వెళ్తారు. ఉదయం 4 అవుతుండగా అందరూ ఆ ఫామ్ దగ్గర 2 కిలోమీటర్ల దూరంలో ఆగుతారు. అందరూ అక్కడికి చేరుకొని ముందుగా ప్రణయ్, విక్రమ్ ఒక బైక్ పైన వెళ్ళాలి అనుకుంటారు. వాళ్ళు వెళ్ళిన 10 నిమిషాలకి ఇంకో నలుగురు వెళ్ళాలి. తర్వాత 10 నిమిషాలకి అందరూ వెళ్ళాలి అనుకుని ముందుగా ప్రణయ్తో కలిసి బయలుదేరుతాడు విక్రమ్. 2 కిలోమీటర్లు వెళ్ళగానే పెద్ద ఇల్లు కనిపిస్తుంది. ఇంటి చుట్టూ మనుషులు కాపలా కాస్తూ ఉంటారు. బైక్ క్లచ్ పీకేసి ఇద్దరు బైక్ తోసుకుంటూ ముందుకు వెళ్తున్నారు ఇంటిని గమనిస్తూ. లోపల కూడా చాలామంది ఉన్నట్టున్నారు అంటాడు ప్రణయ్. అవును ప్రణయ్, కానీ మనం లోపలికి వెళ్ళేదెలా అంటాడు విక్రమ్. ఇంటి వెనుక నుండి ట్రై చేద్దాం పదా అంటూ ఇంటి వెనక్కి వెళ్లారు. అక్కడ ఒక చిన్న గేట్ ఉండటంతో ప్రణయ్ని అక్కడే ఉండమని చెప్పి విక్రమ్ లోపలికి వెళ్తాడు. ఆ తర్వాత కట్ చేస్తే నెక్స్ట్ డే ఉదయం గుడిలో పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి. శేఖర్ పెళ్లి పీటల మీద కూర్చున్నాడు. వల్లిని బలవంతంగా ఇద్దరు పట్టుకొని కూర్చోబెట్టి కదలకుండా పట్టుకున్నారు. పంతులు గారు, ఇంకా ఎంతసేపు ఆ మంత్రాలు, తాళివ్వండి కట్టేస్తాను అంటాడు శేఖర్. భయంతో వద్దు అని గింజుకుంటుంది వల్లి. సతీష్ తాళి అందుకుని లేచి నించుంటాడు. వల్లి అక్కడి నుంచి పారిపోవటానికి ప్రయత్నిస్తుంది. కానీ తనని కదలకుండా పట్టుకున్నారు. శేఖర్ ముందుకు వంగుతాడు తాళి కట్టడానికి. వద్దు శేఖర్, ప్లీజ్ నన్ను వదిలేయ్ అంటుంది వల్లి తల విదిలిస్తూ. శేఖర్ అనే పిలుపు వినిపించి వెనక్కి చూస్తాడు శేఖర్. డాడీ అంటాడు శేఖర్ అతన్ని చూసి ముందుకొస్తూ. ముందుకొస్తే చంపేస్తా విన్ని అంటూ అతని మెడపైన కత్తి పెడతాడు విక్రమ్. ఒంటి నిండా గాయాలతో తల నుండి రక్తం వస్తుంది విక్రమ్కి. విక్రమ్ వచ్చాడనే సంతోషమో, తన పరిస్థితి అలా ఉందని బాధో కానీ వల్లి నోటి నుండి ఒక్క మాట కూడా రావట్లేదు. బొమ్మలాగా అలాగే ఉండిపోయింది. వద్దు, మా డాడీని చంపొద్దు ప్లీజ్ అని బ్రతిమాలతాడు శేఖర్. వల్లిని వదిలిపెట్టు అంటాడు విక్రమ్. తన మనుషుల వైపు చూస్తాడు. అప్పటికే వాళ్ళని వెనక నుండి చేతులు కట్టేసుంటారు. వల్లిని నేను వదలను అంటాడు శేఖర్. కత్తిని ఇంకా నొక్కి పెడతాడు విక్రమ్. చర్మం చిన్నగా తెగి బ్లడ్ వస్తుంది. డాడీ అంటాడు శేఖర్. వల్లిని వదలకపోతే ఇన్ని రోజులు కాపాడుకున్న నీ తండ్రి నీకిక ఉండడు అంటాడు విక్రమ్. నో, మా డాడీని చంపొద్దు, వల్లిని వదిలేస్తాను అంటాడు శేఖర్.
క్విక్ అంటాడు విక్రమ్. శేఖర్ వల్లిని చూసి విక్రమ్ దగ్గరికి వెళ్ళిపో అంటాడు. నువ్వు చెప్పినట్టే వల్లిని నీకిచ్చేస్తున్నా, ఇక వదిలిపెట్టు అంటాడు శేఖర్. ప్రణయ్ వల్లిని పక్కకి తీసుకెళ్ళు అంటాడు విక్రమ్. ప్రణయ్ వల్లిని తీసుకుని వెళ్ళి దూరంగా నించుంటాడు అదే రూమ్లో. విక్రమ్ ఒక చైర్లో కూర్చొని శేఖర్ వాళ్ళ నాన్నని కింద కూర్చోబెట్టి గొంతు మీద కత్తి అలాగే ఉంచి ఇప్పుడు చెప్పు అంటాడు. ఏయ్, వల్లిని వదిలేశాను కదా, ఇంకా ఏం కావాలి నీకు అంటాడు శేఖర్. వల్లిని వదిలేసావు సరే, అసలు ఈ పెళ్ళేంటి, నాతో నీకు గొడవేంటి? నేను ఇంటి నుండి వెళ్ళిన రోజు వల్లికెందుకు ఫోన్ చేసి నాలాగా మాట్లాడావు? నేను చంపాను అనుకుంటున్న వీడిని నువ్వేలా కాపాడావు? మళ్ళీ నాలాగా గెటప్ వేసుకొని వచ్చి వల్లినెందుకు కిడ్నాప్ చేశావు అంటాడు విక్రమ్. అవన్నీ నీకనవసరం, నీకు చెప్పాల్సిన పనిలేదు నాకు అంటాడు శేఖర్. రేయ్ చెప్తావా లేదంటే స్టేషన్లో వేసి చెప్పించమంటావా అంటాడు అనిల్. అనిల్ గారు మీరు అలా కూర్చోండి, అన్నీ వాడే చెప్తాడు. ఇక జైలు అంటారా, మన దగ్గర ఉన్న ప్రూఫ్స్తో వాడిని పర్మనెంట్గా అక్కడే ఉంచొచ్చు అంటాడు కూల్గా. అంటే ఆ రోజు నాకు ఫోన్ చేసింది విక్రమ్ కాదా, శేఖర్ చేశాడా? విక్రమ్ని నేను చాలా అపార్థం చేసుకున్నానైతే అనుకుంటుంది వల్లి కన్నీళ్లతో విక్రమ్ వైపు చూస్తూ. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.